మీరు మా ఛానల్లో చాలా వాటిలో ఉన్నారు సార్ మీరు.
సార్ మాట్లాడు సార్, మాట్లాడుతున్నాయి.
సరే, పెట్టేస్తాను. ఇది ముందు పెట్టేనా, ఇది ముందు పెట్టేనా?
ఏదో ఒక పేపర్లో పెట్టేసి సార్.
అనౌన్స్మెంట్ చేపిస్తాం సార్. 2 రోజులు అంటే సిటీలో అనౌన్స్మెంట్ చేపిస్తున్నా, పర్మిషన్ ఇవ్వలేదు. ఇది ఒంగోలులో కొత్తగా బ్రాంచ్ పెట్టాం, ఎస్ఎల్జే బెంగళూరు అయ్యంగారు బేకరీ అని. మనది ఇంకా బ్రాంచ్లు ఉన్నాయి, గుంటూరులో, బాపట్లలో, బెంగళూరులో ఉన్నాయి. ఇప్పుడు నూతనంగా ఒంగోలులో పెట్టాం, కర్నూలు రోడ్ Saint Xavier's school కొద్దిగా ముందుకి పెట్టాం. మా బేకరీకి వచ్చి అందరూ టేస్ట్ చూసి కొనండి, మన సపోర్ట్ చేసి కొనండి ఐటమ్. అంత ఎన్ని ఐటెంలు తయారు చేసుకుని మొత్తం క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నాం. మన షాప్ ఇప్పుడు ప్రథమంగా ఓపెన్ చేసాం. అందరూ వచ్చి టేస్ట్ చూసి, మా ఐటమ్ టేస్ట్ చూసి మీరు మమ్మల్ని సహకరించండి. రెండు ఐటమ్, రెండు పప్పులు కొంటే ఒక పప్పు ఫ్రీ, ఏదైనా రెండు ఐటమ్ కొంటే ఒకటి ఫ్రీ, తర్వాత 2 కేజీలు కేక్ కొంటే 1 కేజీ ఫ్రీ. ఆఫర్లు ఉన్నాయి, వచ్చి టేస్ట్ చేయండి. ఈరోజు 16/4/2025 తారీఖు మా ఓపెన్ ప్రయుక్తంగా మనం ఆఫర్లు పెట్టాం. ఈ రోజు వరకే ఆఫర్.
గుడ్.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభాన కళ్యాణః యజమానస్య వ్యాపారాభివృద్ధిరస్తు తథాస్తు. ఈరోజు మన కర్నూలు రోడ్లో Saint Xavier school ఆపోజిట్లో కొత్తగా ఎస్ఎల్జే బెంగళూరు అయ్యంగారు బేకరీ ఈ రోజున ప్రారంభోత్సవం జరిగింది. ఈ బేకరీలో ప్రతి పదార్థం కూడా చాలా మధురంగా, చాలా రుచిగా ఉంటాయని చెప్పని అందరూ కూడా అంటూ ఉన్నారు, పదార్థం తీసుకున్న వాళ్ళందరూ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ బేకరీలో ప్రతి ఒక్క పదార్థాన్ని రుచి చూసి బేకరీ అభివృద్ధికి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుచూ ఉన్నాను.